పండు చిన్ను, ఇప్పుడు చెప్పు, నానేమన్నా నిన్ను?
పాకు పాము చెప్పినారు.
పాకు పాము చెప్పిండా?
నా ఇయ్య కొబ్బరి పండురా.
ఏడుందంట? కొబ్బరి బొండాలనా? ఏడా? నా బయట పోవద్దన్నాడా? ఎక్కడ పోవద్దన్నాడు?
బయటికి పోబోతున్నారు, ఇట్టకి రావన్నారు.
ఎందుకు?
ఇలా మచ్చి పాములు ఉన్నాయి.
ఏం పాములు ఉన్నాయి మచ్చు?
చీమ మియ్య నేల, చీమలు నేవ పలచిన పాములు చీమలు.
ఏడా?
పలచిన పాములు చీమలు.
అవునా? మరి కొండచిలువ వచ్చిందా?
కొండచి వచ్చింది.
ఇంకోటి?
ఇంకోటి పాము.
పాకుపాము. ఇంకా?
ఇంకో నా పాము.
నాగుపాము. ఇంకా?
ఇంకో కొండ శివ.
ఇంకా?
ఏం పాము లేదు.
నీకు దయ్యం అంటే భయం లేదా?
దయ్యం ఉంటే కనబట్టి.
మంచిదా? ఆహాహా. నీకు భయం లేదా దయ్యం అంటే?
నాకు దయ్యం అట్టు, నాకు పామేచ్చం.
పామే ఇష్టమా? దయ్యము
దయ్యం అట్టు, నాకు దయ్యం ఎట్టే.
వద్దు. నువ్వు భయం కాదు కొడతాన్నావు కదా.
కట్టుకోవాలి. మట్ట పట్టి కాలేచ్చ తెయ్యాలి.
నీకు దయ్యం అంటే అస్సలు భయం లేదని చెప్పినావు. భయమా దయ్యం అంటే?
ఈ మట్టలు కాలపేచ్చ, మట్ట పట్టి కాలపేచ్చ, మట్టల వాళ్ళు పీచి మట్ట మట్టమ్మ.
మట్టిలేస్తావా?
నేను మట్టాల పిల్తయ్య మచ్చి ఓం కోమట్ట వెళ్ళిపోతాయి దయ్యం.
ఓహో, మంత్రం చదువుతావా దయ్యం వచ్చినప్పుడు?
మొత్తం చల్లితే ఓం కోమట్టే దెయ్యం వెళ్ళిపోతాయి అట్టే.
అంతేనా? ఓం ఓం అంటే దయ్యం వెళ్ళిపోతుందా?
పాములు వెళ్ళిపోతాయి.
పాములకేమనాలే?
పాములకే వెళ్ళిపోతాయి. నన్ను దెయ్యాలు వెళ్ళిపోతాయి.
ఏమంటే?
ఒకటి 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 ఒక పాము, ఒకటి కండచీవ, ఇక పాము, ఇక ఈ పాము, ఈ పాము, ఈ పాము, అన్ని పాములు ఉండే. అన్ని పాములు ఉంటే ఒక పోన కన్నకొచ్చి మాయం చేసి దెయ్యం మళ్ళీపోయింది కన్నక్క. ఆ కన్నకొచ్చి దేవునికి పేటుకొచ్చి దెయ్యం మళ్ళీ నామ్ కోమట్టే కన్న కోమ్ కోమట్టే వెళ్ళిపోయింది దెయ్యం.
ఓం ఓం అంటే వెళ్ళిపోయిందా?
మరి పాముకి ఏమనాలి? ఓం ఓం అనాలా పాముకు కూడా?
అమ్మ.
నాగపాముకి?
అనాలి.
ఇంకా ఇంకో పాముకి?
పాకు పాముక.
పాక పాముకి ఏమనాలి?
నా పాముకి పట్టవా?
ఏమంటే పోతుంది అది?
ఓం కోమట్టే అన్ని పాములు అల్లిపోతాయి. కోమ్ కోమట్టే. ఒకటి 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 మనం చేసి అల్లిపోతాయి.
మాయం చేసి వెళ్ళిపోతాయా?
అల్లిపోతే మనం పేటకు వెళ్ళొచ్చు. పోతే.
మరి దయ్యం వస్తే ఏం చేయాలి?
దెయ్యం నోట మీద తిన్న కానబట్టి తింటుంటే ఒక పాము వచ్చి చిక్కుంటాయి. అట్టుది పాము. ఇది ఉంటే ఒక చీమ తినేసి తెయ్యాలి. తర్వాత నప్పితేవి వచ్చి ఓం కోమట్ట వెళ్ళిపోయింది.
లక్ష్మీదేవి వచ్చి ఓం ఓం అంటే వెళ్ళిపోయింది దయ్యం.
అంతే.
రెండు మూడు దయ్యాలు వస్తే?
వచ్చింది కాబట్టి కన్నక నన్ను మూలు తెయ్యాలి. ఓం కోబట్టే కన్నక అలిపోయినట్టే నన్ను తెయ్యాలు.
నన్ను దయ్యాలు వెళ్ళిపోయినాయి ఆ కన్యక ఓం ఓం అంటే. ఆహాహా.
నప్పి దేవితో ఒకటే కన్నక, నప్పి దేవితో ఒకటే దెయ్యం చేసింది. ఇక కన్నక నన్ను తెయ్యాలి మాయమేసింది. ఓం కోమట్టే ఒక పాము ఇటు మరల ఒక మట్టే చాలు. ఈ పేపర్ నన్నది ఉండాలి.
శివుడు ఎట్లా వేసుకుంటాడు పామును?
ఇటు చుట్టుకుంటారు పాముని. కనచి పప్పులా చుట్టుకుంటారు ఇక.
గణేష్ బొప్ప కూడా చుట్టుకుంటాడా?
కనచి పప్పు అనుకు చుట్టుకుంటారు.
మళ్ళీ లక్ష్మీదేవి ఈడేం పెట్టుకుంటుంది?
ఇక పట్టి పట్టుకుంటాయి కాను.
పసుపు పెట్టుకుంటుందా? మా ఇంట్లో పెట్టుకున్నదా?
ఇక కుళ్ళ పట్టుకుంటే తాళి ఈ చుట్టేకోలి, ఈ పట్టుకోలి, ఇటు పట్టుకోలి కట్టేసి.
ఏడ కూర్చుంటుంది లక్ష్మీదేవత?
నన్ను పట్టుకోవాలి కుండి మీద పొలం పట్టి అమ్మ నాన్న మా అత్తయ్య కన్నక.
కాదు, లక్ష్మీదేవి ఏడ కూర్చుంటుంది?
ఏం కూర్చుంటాయి?
పీట మీద కూర్చుంటుందా, పువ్వులో కూర్చుంటుందా?
పువ్వులలో కూర్చుంటాయి.
పువ్వులోనే కూర్చుంటుందా? మరి చీర ఏం చీర కట్టుకుంటుంది?
ఈ చీరల కట్టుకుంటా.
మంచిగా ఉంటుందా లక్ష్మీదేవి చీర? ఏది కట్టుకుంది? పట్టు చీరనా ఉత్త చీరనా?
పాత చీర.
పట్టు చీర కట్టుకుంటుందా?
పాత చీర కట్టుకుని నేను అప్పితే.
పాత చీర కట్టుకుందా? ఎందుకు?
దేవి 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 చుట్టట్టు.
ఆ?
దేవి దేవి.
దేవి దేవా?
ఆ.